హాయ్ అండి అందరికీ, నేను మా Alekha Siriనండి. నేను చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లేవగానే దేవుడి సాంగ్స్ పెట్టుకొని పని ముగిస్తాను. నేను సాంగ్స్ వింటూ పని చేసుకోవడం అంటే నాకు చాలా చాలా ఇష్టం. మీకు కూడా ఇష్టమేనండి? చెప్పండి. పసుపు అయితే తెగ వస్తుందండి చెట్టు. ఆ జామ చెట్టు ఉండడం వలన ఆకులు ఎండిపోయినాయి. ఇప్పుడు ఎండాకాలం కదా, ఎక్కువ ఆకులు రాలుతూ ఉంటాయి. గబగబా ఊడ్చేసి బయటకు వచ్చేసి అంతా బయట ఊడిచి నీళ్లు చల్లేసి ముగ్గు అయితే వేసాను. ఇల్లు అయితే తడిగుడ్డ పెట్టేసి శుభ్రంగా తుడిచి తుడిచేసాను. ఈరోజు బట్టలు అయితే చాలా ఎక్కువగా పడ్డాయి. అయితే నానబెట్టేసి గిన్నెలు తోముకుందాం అనేసి గిన్నెలు అయితే తోమాను. గిన్నెలన్నీ ఒక టబ్బులోకి వేసుకుంటానండి. బట్టలు అయితే ఉతికేసాను. బనియన్స్ కనుకుంటే బునుగు పెట్టేస్తాను. మీకోసం ఒక ట్రిప్ తీసుకొని వచ్చానండి నేను. ఆ గిన్నెలోది వచ్చేసి పసుపు, పెరుగు అయితే వేస్తున్నా. పెరుగు ఎందుకు వేస్తున్నావు అనుకుంటున్నారా? వేసి వాటర్ పోసి శుభ్రంగా కలిపేసి కొద్దిగా పెరుగు వేసి కలిపేసి అట్ట గుమ్మానికి పూదించుకుంటే చాలా కలర్గా కనిపిస్తుంటుంది. ఇద్దరు ముగ్గురు అడిగారు, ఏమి ఏంది ఆ పసుపు వాడతామని అడిగారు. ప్యాకెట్ పసుపు వాడతానని చెప్పాను. స్టవ్ అలా పూదించుకోవడం నాకు చాలా చాలా ఇష్టం. స్టోర్ బియ్యం వస్తాయి కదా, వాటితో ఉప్పు ముగ్గు తీసుకుంటాను. అలా ఇంటి ముందుకేస్తే వస్తాయి మాకు. ఉప్పు ఉంది కానీ ఇవాళ శుక్రవారం అనేసి తీసుకున్నాను. మంచిది కదా ఉప్పు తీసుకుంటే అనేసి మా వారు అన్నారు. అందుకనేసి స్టోర్ బియ్యం కొన్ని ఒక కేజీ సుమారు పోసేసి తీసుకున్నాను. స్నానం చేసి వచ్చేసి పూజ అయితే చేసుకున్నాను. ఒక పక్క ఏమో ఉక్కబోస్తుంది, చెమట కారిపోతుంది. ఏమీ తినలేదు కదా, అందుకనేసి కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. పూజ చేస్తున్నాను. కర్రీ వచ్చేసి చిక్కుడుకాయ చేశాను. చిక్కుడుకాయ అయితేనే చాలా ఇష్టంగా తింటారు మా వాళ్ళు. స్నాక్స్ అయితే కట్టేశాను. పుచ్చకాయ ముక్కలు ముక్కలుగా కోసేసి, లంచ్ అయితే ఏం అవసరం లేదు కదా అనేసి పుచ్చకాయ అయితే స్నాక్స్ లాగా పెట్టాను. మా పాప అయితే రెడీ అయింది. నేను కూడా గబగబా రెడీ చేసి స్కూల్కి అయితే వెళ్తున్నాము. పైన ఏం బాగా ఎండ తీస్తుంది. ఆ ఎండకు కూడా లెక్క చేయకుండా మా వాడితే గబగబా ముందే ఉరికేసాడు. ఎండ ఏం బాగా ఎండ ఏం బాగా పై పైన తీస్తుంది. చెంబుడు నీళ్ళు అయితే తాగేసి ఐరన్ మొదలు పెట్టాను. చేయడం వల్ల బాగా నడుములు అయితే బాగా నొప్పి వస్తున్నాయి. నాకు అసలు ఐరన్ చేయటం అసలు రాదు, మా వారు నేర్పించారు నాకు. మా వారు చూపించినప్పుడు త్రీ టైమ్స్ అయితే బాగానే చేశాను. ఒకసారి ఏం జరిగిందంటే వన్ టైం టూ టైమ్స్ అయితే ఖాళీ వేడిగా ఎక్కువ కావడం వల్ల కాటన్ సిల్క్ అనేసి ఉంటాయి, అయితే కాటన్ మీద పెట్టి రుద్దడం వల్ల కాలిపోయింది, అంతా పాడైపోయింది. నేను ఐరన్ చేస్తున్నాను మూమెంట్లో మా వాడు వెళ్ళి నెయిల్ పాలిష్ పెట్టుకుంటున్నాడు. ఇలాంటి చిత్తోడు మీ ఇంట్లో కూడా ఉన్నాడా? స్కూల్కి వెళ్ళే రిబ్బన్స్ కూడా అలానే రుద్దుతాను నేను, నీట్గా ఉంటాయి అనేసి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.